Hi everyone, welcome to Jyothi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అన్నవరం అయితే వెళ్తున్నామండి. కార్తీక మాసంలో వ్రతం చేపించుకుంటే చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే. అందుకని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మేము వ్రతం చేసుకోవడానికి అన్నవరం వెళ్తున్నాం. అక్కడ తినడానికి టిఫిన్స్ అంత ఏం బాగుండవంట ఫుడ్, అందుకని ఇంటికాడే ప్రిపేర్ చేసుకొని అయితే బయలుదేరుతున్నాం. మా తోటికోడలు ఏం చేస్తున్నామండి తినడానికి మార్నింగ్ చపాతీలు అండ్ టమాటా పచ్చడి, నైట్ తినడానికి రైస్ అండ్ గోంగూర పప్పు ఆలుగడ్డ ఫ్రై చేశాను. ముందే నేను ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాను, అందుకే చీరలోనే ఉండి చపాతీలు చేస్తున్నాను. శారీలో ఉండి కూడా వంట చేస్తారా ఇంత కాస్ట్లీ చీర కట్టుకొని అని మీకు డౌట్ వస్తుంది, అందువల్ల నేను ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను అప్పటికి ఎంగేజ్మెంట్కి వెళ్ళేసి వచ్చి ఇక చపాతీలు అయితే స్టార్ట్ చేశాను. చపాతీలు మొత్తం చేయటం అయితే అయిపోయింది. కింద పొయ్యి ఎందుకు పెట్టుకున్నాను అంటే యాభై చపాతీలు చేయటం కాబట్టి అందుకే కి కింద పొయ్యి పెట్టుకొని అయితే చేసేసి అన్నీ ప్యాక్ చేసేస్తున్నాను అన్ని డబ్బాలలో. ఇంకా రైస్ కాలేదు, అందువల్ల రైస్ అయ్యే లోపల ఇవన్నీ ప్యాక్ చేయొచ్చని పప్పు ఒక దాంట్లో, ఆలు ఫ్రై ఒక దాంట్లో, రైస్ ఒక దాంట్లో, చపాతీలు ఒక దాంట్లో అయితే మొత్తం అన్నిటినైతే నేను మొత్తం ప్యాక్ చేసేసుకున్నాను. అక్కడ పోయాక మళ్ళీ ఇబ్బంది ఉండకూడదు కాబట్టి ఇస్తరాకులు, గ్లాసులు, వాటర్ బాటిల్స్ ఇక అన్నీ ప్రతి ఒక్కటి ప్యాక్ చేసుకున్నాను. రియల్గా అక్కడైతే ఫుడ్ బాగాలేదు, మీరు కూడా ముందే ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్ళండి, మళ్ళీ ఎందుకంటే ఆడ పోయాక ఇబ్బంది పడకూడదని. ఇక మొత్తం ప్యాక్ చేసేసుకొని అయితే మేము అందుకే కారులో బయలుదేరిపోయాము. రెండు కార్లల్లో, రెండు కార్ల ముందైతే ఒక కారు వెళ్తుంది, మేము మాదైతే వెనక వెళ్తుంది. ఎందుకంటే ఎక్కువ మాకు రూట్ తెలియదు కాబట్టి మేమైతే వాళ్ళు ఫాలో చేస్తున్నాము. చందమామ చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎర్రగా చందమామ మెరిచిపోతున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక బయలుదేరుతున్నాము. ఎక్కడన్నా ఆగి తినేయాలి ఫుడ్ అనేది అయితే అనిపించేసింది. అప్పటికి తొమ్మిది అయిపోయింది. ఇక మధ్యలో ఒకసారి ఆగేసి ఫుడ్ అయితే తినేస్తున్నాము. చపాతీ అండ్ కొద్దిగా రైస్, పప్పు, మనం మళ్ళీ నెక్స్ట్ టమాటా పచ్చడి, ఆలు ఫ్రై చేసుకొని అయితే కడుపు నిండా తినేసాం. నా అదృష్టం ఏందో చూడండి, నేను ఆగిన చోట అమ్మవారి గుడి ఉంది. నాకు ఎంతో ఇష్టమైన అమ్మవారు టెంపుల్. ఇక వెళ్ళేసి దర్శనం చేసుకోవాలి రావాలని అనిపించింది. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు కదా, అక్కడ ఏమేం కావాలి ఏంటిది అనేది అయితే అక్కడ పక్కనే షాప్ ఉంటే కొనుక్కున్నారు. ఇక అమ్మవారు అండి, అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టు అనిపించేసింది నాకైతే చాలా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ప్యాకప్స్, మళ్ళీ బయలుదేరామండి. అసలు ఇక వెళ్తున్నాం వెళ్తున్నా వెళ్తూనే ఉన్నాము. ఇక నాకైతే మధ్యలో నిద్ర వచ్చేసింది. ఇది వీడియో అయితే మా అల్లుడు తీసిందనమాట. ఫోన్ ఇచ్చేసి నేను కొద్దిసేపు పడుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ తొందరగా లేగటం వల్ల నిద్ర వచ్చేసింది. అప్పటికి మేము అక్కడికి బయలుదేరేటప్పటికి అంటే ఇక అన్నవరం వెళ్ళేటానికి ఎంత టైం అయిందంటే టూ ఫిఫ్టీ అయిపోయిందండి. చూడండి టూ ఫిఫ్టీ అయిపోయింది. మేము అక్కడ అన్నవరం సారీ అక్కడ రీచ్ అయ్యేటాలకి. ఇక మేమందరం అక్కడ కారుకి పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ కట్టేసి ఇక ముందుకైతే వెళ్ళిపోయాము. కానీ అన్నవరం గురించి అన్నీ తెలుసుకొనే మనమైతే అన్నవరం రావాలండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా ఉండటానికి మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. ఎక్కడ స్నానాలు చేయాలి ఏంటిది అనేది అంతగా తెలియక చాలా ఇబ్బంది పడ్డాము. అందువల్ల మీరైతే ముందే చెప్తున్నాను, పార్కింగ్ అనేది పైన చేసేసుకోండి, కింద అసలు వద్దు. కింద మళ్ళీ పెడితే మళ్ళీ పైకే వెళ్ళాలి. ఆ దర్శనానికైనా స్నానానికైనా ఎక్కడికైనా పైకి వెళ్ళాలి. మేమేమో తెలియక కిందే పార్కింగ్ చేసి కొంత దూరం నడుచుకుంటూ పోయాము చాలా వరకు. ఎందుకంటే ముందు మా అత్తగారు ఇబ్బంది పడ్డారండి అక్కడ దాకా నడవడానికి. అందుకే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ముందుగానే వాళ్ళని పైకి తీసుకెళ్ళండి కారులోనే, కార్లో లేకపోతే వెహికల్స్ ఏముంటే అవి దేని ద్వారానైనా. ఇక మేమందరం అయితే బయలుదేరేసి ఇక్కడ పక్కన స్నానాలు చేయటం అనమాట. ఇక పక్కన స్నానాలు చేసి రెడీ అయ్యి రావటమే, వ్రతానికి టైం అయిపోతుంది కాబట్టి నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. ఎలా ఉందో నా శారీ కామెంట్ చేయండి. నేను వ్రతానికి స్పెషల్గా ఈ వైట్ శారీ తీసుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందుకే ఇప్పుడు కుదిరిందండి ఈ శారీ. నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడిగినందుకు ఏమనుకోకండి. ఇక బయలుదేరైతే ఇక గుడి దగ్గరికి వెళ్తున్నాము. గుడి కాడికి వెళ్ళడానికి కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మేమైతే. అసలు అందరూ అయితే మా అక్కడ దగ్గరలోనే పార్కింగ్ చేసుకున్నారు. ఇక దేవుణ్ణి చూడగానే మంచిగా హ్యాపీగా అనిపించేసింది. ఇక్కడ దగ్గరలోనే చూడండి గుడి ముందు చిన్న చిన్నగా ఉన్నాయి కదా ఇవి. ఇక ఈడుండి కూడా వీళ్ళు రెడీ అవుతున్నారు. ఇక మూడింటికి వ్రతం స్టార్ట్ అయిపోతుందంట. ఇక మేమైతే ఫస్ట్ బ్యాచ్గా మేము కూడా కూర్చున్నామండి. ఇక వ్రతానికి స్టార్ట్ అయిపోతుంది. మా వాళ్ళు రెడీ అయ్యి వీళ్ళు రెడీగా కూర్చున్నారు. అప్పటికి మా అన్నయ్య వాళ్ళు ఇక తను వాళ్ళు మొక్కుకున్నారంటే ఎంటికలు ఇద్దామని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడికిక్కడ రెడీ అయిపోతున్నారు. ఇంత విషయాలు పక్క పక్కన గుడి పక్కనే అన్నీ జరిగిపోతున్నాయి. మేమేమో కింద వెళ్ళి రెడీ అయ్యి పైకి ఎక్కి వచ్చేటానికి చాలా ఇబ్బందిగా అనిపించేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లోనకైతే వెళ్ళిపోతున్నాం వ్రతానికి. ఇటు చుట్టుపక్కల ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయండి. కొబ్బరికాయలు అనేది, అరటి పండ్లు అనేది అన్నీ దొరుకుతాయి. ఎవ్వరు ఏమి తెచ్చుకోకుండా ఇబ్బంది పడవనవసరం లేదు. అన్నీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి చక్కగా అన్నీ తీసుకుని ఇక్కడ పూజ చేయించుకోవచ్చు. మా వదిన అన్నది ఇక్కడ ఏమీ ఉండదు అంటే మేము కొబ్బరికాయలు అంత లగేజీ ఎక్కువైపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే మేమైతే రూమ్లోకి వచ్చేసాము. వ్రతం చేసుకున్న రూమ్లో అన్నీ మన కోసం ఇలా సిద్ధం చేసి ఉంచుతారు. మేము కూడా వచ్చేసి అలా కూర్చోవటమే అనమాట. వాళ్ళు బియ్యము, ఈ కలశం అన్నీ ఏ టు జెడ్ వాళ్ళు మనకి ఇచ్చేసారు. ఇక మేమైతే ఇక బియ్యం పోసారు కాబట్టి వ్రత పీఠం అంట, కింద కాదు క్లాత్ వేసారు కదా, అది వ్రత పీఠం అంట. దాని మీద బియ్యం పోసి కలశం పెట్టి కలశంలో ఆ చెంబులో వాటర్ పోసి జాకెట్ ముక్క పెట్టి ఒక మనకు రూపు ఇచ్చారనమాట. దేవుడిది సత్యనారాయణ స్వామి రూపు అనమాట. దానికి బొట్టు పెట్టేసి చక్కగా కలశం మీద పెట్టమని చెప్పేశారు. ఇంకా నేను కూడా అదే విధంగా చూస్తున్నాను. మేమైతే ఇక్కడ ఏమీ తెచ్చుకోలేదు, జస్ట్ అరటి పండ్లను కొబ్బరికాయలు తెచ్చుకున్నాం, పువ్వులు తెచ్చుకున్నాం. మళ్ళీ వాళ్ళు పువ్వులకు బదులు ఆకులు ఇచ్చారనమాట. ఏం ఆకు? మారేడాకు, సారీ బిల్వ మారే మారేడు దళమే, మారేడు దళమే ఇచ్చారు. ఇక మేమైతే ఇక్కడ పసుపు కూడా వాళ్ళే ఇచ్చారు, నూనె, ఒత్తులు ప్రతి ఒక్కటి వాళ్ళే ఇచ్చారు. మన ఏమీ అవసరం లేదు. ఇంకా అరటి పండ్లు, పువ్వులు, మేము కొబ్బరికాయలు అయితే మేము పట్టుకొని వచ్చినాం. మనకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారు. చక్కగా నవ నవగ్రహాలు పూజ చేశారు, కొబ్బరికాయలు పెట్టారు, అన్నీ కాక అక్షంతలు వేసుకుంటూ అయ్యగారు చెప్పే మంత్రాలు వినుకుంటూ అయితే ఉన్నాము. ఇక హారతి ఇచ్చేసాము. వ్రతం కూడా చాలా బాగా జరిగింది. ఆ టయానికైనా కనీసం నిద్ర కూడా రాలేదండి నాకు ఆ టైం వరకు కూడా. చక్కగా అప్పటికప్పుడు ఇక అందరూ మంచిగా ఒక్కొక్క గదిలో చాలా మంది ఉన్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మొత్తం అయిపోయినాక ఇక అన్నవరం ప్రసాదం, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది ప్రసాదం. ఆ టయానికి కూడా ఇస్తరాకులో వేడి వేడిగా చాలా బాగా అనిపించేసింది. అమ్మవారికి సారీ అయ్యగారి ప్రసాదం స్వామివారికి పెట్టేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చేతిలో ఒక అరటిపండు పట్టుకొని అయితే ఇలా అయ్యగారు చెప్పిన కథలు అన్నీ వినేసి ఈ అరటిపండు అయ్యగారికి ఇవ్వడం అంట, దక్షిణ ఇవ్వటం. మీరు ఎంత మీ శక్తి కొలది ఎంతైనా ఇవ్వండి అని అయితే అయ్యగారు మనకు చెప్పారు. ఇక మేము కూడా అరటిపండు పట్టుకొని అయ్యగారు చెప్పిందంతా వినేసి ఇక మా శక్తి కొలది అయితే అయ్యగారికి ఇచ్చేసాము. ఇచ్చేసి మొత్తం అయిపోయినాక ఫోర్ ఫిఫ్టీకి బయటకు వచ్చామండి దర్శనం చేసుకొని. స్వామివారిని దర్శనం చాలా బాగా జరిగింది. చక్కగా మూడు వందల రూపాయల టికెట్ అయినా గర్భగుడిలో దర్శనం జరిగిందండి. ఇక అందరం వచ్చి బయట కూర్చోవాలి కాబట్టి కొద్దిసేపు కూర్చొని ఇక ప్రసాదం అరటికాయ ఇచ్చారు కాబట్టి అరటికాయ తినేసి ఇక అయితే మళ్ళీ ఇంటికి బయలుదేరాలి కదా. టైం చూడండి ఎంత అయిందో మీకు చూపిస్తున్నాను, ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. ఇక వచ్చేసి కొద్దిసేపు అదంతా గుడి చుట్టూ తిరిగేసి పక్కనే దీపాలు వెలిగిస్తున్నారు. చక్కగా దీపాలు వెలిగించేసి ఇంటికైతే బయలుదేరాము. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, bye.